ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. మనం ప్రస్తుతం Siddipet పట్టణంలోని పార్వతీమాత ఫ్యామిలీ ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం దగ్గర ఉన్నాము. వాళ్ళు వాళ్ళు ఏ ఏ రోజు ఎలాంటి కార్యక్రమం చేస్తున్నారు, సంఘం ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఎప్పుడు ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు వాళ్ళు అడిగి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ ఫ్యామిలీ యూత్ ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఎప్పటి నుంచి వినాయక నా విగ్రహం పెట్టుకుంటూ నవరాత్రులు జరుపుకుంటున్నారు?
మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసామండి. ఇవాళకి ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం, ఇది పదకొండవ వార్షికోత్సవము. సో మేము ఫస్ట్ నలభై మంది స్టార్ట్ స్టార్ట్ చేసాము. ఇవాళకి మేము నూట పదకొండు మందితో మేము అసోసియేషన్గా ఫామ్ అయినాము.
అన్న మీరు చెప్పండి, ఈ యొక్క అలంకరణ తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఈ రోజు ఏర్పాటు చేసిన ఈ యొక్క లక్ష్మీదేవి ఈ అలంకరణ ఈ ఎన్ని ఎన్ని లక్షలతో ఏర్పాటు చేశారు?
జై బోలో పార్వతీ మాతాకి జై, జై బోలో విఘ్నేశ్వర భగవాన్కి జై. మాది వచ్చేసి Siddipet లో శ్రీ Parvathimatha family youth association అండి. ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం. మొదటి సంవత్సరం రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయింది. ఇటు నవరాత్రులు మేము గత పదకొండు సంవత్సరాలుగా వివిధమైన పూజా కార్యక్రమాలు చేస్తుంటాం. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కార్యక్రమం విభిన్నంగా చేస్తూ ఉంటాము. ఈ ఇయర్ వచ్చేసి కొత్తగా వచ్చేసి అంటే పాతదే అనుకోండి, ఈరోజు వచ్చేసి లక్ష్మీ గణపతిగా కరెన్సీ, కొత్త కరెన్సీ నోట్లతో దేవునికి అలంకరణ చేస్తున్నాము. ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరంగా ఒక పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు రూపాయలతో దేవుని అలంకరించాము. అలాగే రేపటి రోజున లక్ష పుష్పార్చన కలదు. ఇలా రోజుకొక వెరైటీగా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము మేము.
మేడం చెప్పండి, మీరు ఈ తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులు ఎలాంటి పిండి వంటలతో, ఎలాంటి వంటకాలతోని, ఎలాంటి పూజాక్రమాలు ఎలా చేశారు?
యాభై ఆరు రకాల పిండి వంటలతోని చేసేదానికి నూట పది రకాల పిండి వంటలతోని చేసి నైవేద్యాలు చూపెట్టారు. చప్పన్ భోగ్ రోజు గరిక పూజ చేస్తారు, పుష్పార్చన ఉంటుంది. ఇరవై ఒకటి పత్రి రకాల అన్ని రకాల పత్రాలతోని పూజ చేస్తారు.
మీరు చెప్పండి, ఎన్ని రకాల వస్త్రాలతో ఎన్ని రకాల పిండి వంటలు చేసి ఎన్ని కుంకుమార్చన ఇంకా ఎలాంటి ప్రోగ్రాం చేశారు?
జై బోలో పార్వతీ మాతాకి జై. ఇక్కడ మెయిన్గా కరెన్సీ అండ్ కుంకుమార్చన స్పెషల్గా జరుపుకుంటాము. కుంకుమార్చనలో minimum five hundred members participate అవుతారు. అండ్ మెయిన్గా కరెన్సీ చాలా బాగుంటుంది. కూరగాయల డెకరేషను, పత్రి, గరక, అన్ని రకాల డెకరేషన్, అభిషేకం, లక్ష గరకార్చన, బిల్వార్చన, లింగాల పూజ, స్పెషల్గా పార్థివ లింగాల పూజ కూడా అవుతుంది. జై బోలో పార్వతీ మాతా కీ జై.
అన్న మీరు చెప్పండి, ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణ చేస్తున్నారు కదా, ఏ రోజు ఏ అలంకరణకు ఏ విధంగా మీకు అనిపిస్తుంది?
జై బోలో గణేష్ మహారాజ్కి జై. మొదటి రోజు కామన్గా రోజు వచ్చేదాని ప్రకారం స సభ్యులతో ఇది విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది.
రెండవ రోజు రెండవ రోజు ఆ రోజును బట్టి పార్థివ లింగార్చన ఒక రోజు జరుగుతుంది. మూడో మూడో రోజు లక్ష గర్చ గరికార్చన జరుగుతుంది.
కుంకుమార్చన
నాలుగు నాలుగో రోజు కుంకుమార్చన, శుక్రవారం ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు కుంకుమార్చన ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని కూర్చోబెట్టి కుంకుమ కానీ డిస్ట్రిబ్యూషన్ అన్నీ చేసి ఐదు వందల మందితోని కుంకుమ పూజ నిర్వహిస్తాము.
కుంకుమార్చన
తర్వాత అసోసియేషన్ నుంచి సిల్వర్ కాయిన్స్ ఇచ్చి పూజ నిర్వహిస్తాము.
అలాగే అసోసియేషన్ నుండి ఒకరోజు పండ్లు కూరగాయలతో
తర్వాత ఒకరోజేమో పండ్లు కూరగాయలతోని ఫలరసాభిషేకం స్వామివారికి చేస్తాము, అలం అలంకరణ అభిషేకం చేస్తాము.
అలంకరణ,
మళ్ళా మళ్ళా మరుసటి రోజు ఇరవై ఒక్క రాజ ఇరవై ఒక్క రకాల పత్రి పత్రితోని స్వామివారికి అర్చ అర్చన చేస్తాము.
ఇరవై ఒక్క రకాల పత్రి అర్చన, మూల నక్షత్రం
ఇంకొక ఇంకొక రోజు అటుకులు బెల్లంతో ఈ ఈ సంవత్సరం ప్రత్యేకంగా మేము చేయబడింది అటుకులు బెల్లంతో స్వామివారికి నైవేద్యం, ఆ కార్యక్రమం కూడా అద్భుతంగా జరిగింది.
నివేదన,
మళ్ళా మళ్ళీ తర్వా తర్వాత రోజు మూలా నక్షత్రం ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు అమ్మవారి నక్షత్రం కాబట్టి చండీ హోమం నిర్వ నిర్వహించి సాయంత్రము సరస్వతి పూజ నిర్వహించి పుస్తకాలు పెన్నులను స్వామివారికి చూపించి పిల్లలకు డిస్ట్రిబ్యూషన్ చేస్తామండి.
మూల నక్షత్రం అలంకరణ,
ఆ తర్వాత రోజు గరికార్చన ఉంటుంది.
గరికార్చన,
గరిక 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 లక్ష గరికతోని స్వామివారికి ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు లక్ష ఉండ్రాళ్ళు కూడా సమర్పించి దానికి ప్రసాదంగా వితరణ చేస్తాము. తర్వాత నేటి రోజు కరెన్సీతోని లక్ష్మీ గణపతిగా మా స్వామివారు కొలువుదీరారు.
నేటి రోజు నేటి రోజు
పదకొండు లక్షల కరెన్సీతోటి అలంకరణ చేశాము. దాని తర్వాత నెక్స్ట్ రేపటి రోజు లక్ష పుష్పాలతోని పుష్పార్చన ఉంటుంది స్వామివారికి. తర్వాత చివరి రోజు ఉద్వాసన చేసేసి స్వామివారిని అలా ఇది ఊరేగింపుగా స్వీకరించి నిమజ్జనం కార్యక్రమం నిర్వహిస్తాము.
ఊరేగింపు,
ఎవ్రీ ఈరోజు ఈసారి స్పెషల్గా మేము చేయబోయేది ఏంటంటే ఉజ్జయిని నుంచి తెచ్చినటువంటి డమరుక వాయిద్యాలతో ప్రతిరోజు హారతి పంచ పంచహారతి ఇస్తున్నాము.
ఈసారి ప్రత్యేకత అట్లాగే
తాపేశ్వరం లడ్డు కూడా ఈసారి స్పెషల్గా మేము స్వామివారికి చేతిలో స్వామివారికి చేతిలో తాపేశ్వరం నుంచి తెప్పించిన లడ్డూని పెట్టామండి ఈసారి స్పెషల్గా.
స్పెషల్గా తెచ్చిన స్వామివారికి
అది చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈసారి.
ఊరేగింపు ఊరేగింపు రోజు ఊరేగింపు రోజు కేరళ వాయి
ఇవన్నీ కార్యక్రమాలు ఊరేగింపు ఊరేగింపు కానీ కేరళ వాయిద్యాలతో కానీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రత్యేకతో ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
ఈ సంవత్సరం
పంచవాయిద్యాలదని ఈసారి కేరళ వాయిద్యాలు పంచవాయిద్యాలు అనేది చాలా స్పెషల్ అట్రాక్షన్ ఉండబోతుంది.
కేరళ ఊరేగింపు
ఊరేగింపు ఊరేగింపుగా చాలామంది మా మా సభ్యులు మా సభ్యులతో పాటు కానీ ఒక ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది ఊరేగింపుగా స్వామివారితో స నిమజ్జనానికి తరలి వస్తారు.
సెక్రటరీ చెప్పాలి ఇవన్నీ సెక్రటరీ చెప్పాలి ఇవన్నీ
చాలా అద్భుతంగా కార్యక్రమం జరుగుతుందండి ఎవ్రీ సంవత్సరం. ప్రతి ఒక్క సంవత్సరం కొత్త కొత్త కార్యక్రమాన్ని మేము యాడ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం.
నేను ఆల్రెడీ చెప్పిన.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పంతులు గారు, మీరు చెప్పండి, ఈ యొక్క నవరాత్రులు ఏ విధంగా జరుపుకుంటే మోక్షం లభిస్తుంది?
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
హిందూ దేవతల్లో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉన్నాడు. ఆయనను విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గణనాయకుడు వంటి అనేక పేర్లతో పిలుస్తారు. గణపతిని అడ్డంకులను తొలగించే దేవుడుగా, అన్ని శుభకార్యాలకు ముందు పూజించే దైవంగా భావిస్తారు. మనం ఏ ప్రతి కార్యక్రమం మొదలుపెట్టాలన్నా కూడా గణపతి పూజ ప్రారంభంగా ఏ పూజ చేయం. అన్ని శుభకార్యాలకు ముందు పూజించే దైవంగా భావిస్తారు. ముఖ్యంగా వినాయక చవితి పండుగ ఆయన పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఇది భాద్రపద మాసంలో వస్తుంది. విఘ్నేశ్వరుడు కార్యాలలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించే దేవుడుగా గణపతిని పూజిస్తారు. గణపతికి అనేక పేర్లు ఉన్నాయి. గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గణనాయకుడు అనేక పేర్లు ఉన్నాయి. ఈ వినాయక చవితి భాద్రపద మాసంలో శుక్ల చతుర్థి రోజున వినాయక చవితిని జరుపుకుంటాము. ఇదే ఆయన పుట్టినరోజు. ఇక మిగతా పూజలు ఈ పండుగ సందర్భంగా గణపతిని విగ్రహాలను పూజించి చివరి రోజు నిమజ్జనం. ఎందుకంటే ప్రకృతి ప్రకృతి ఇవన్నీ ప్రకృతి తయారైనటువంటి విగ్రహాలన్నీ కూడా ఈ నవరాత్రులు జరుపుకొని తొమ్మిదవ రోజు తొమ్మిది రాత్రులు చేసుకొని పదవ రోజు నాడు నిమజ్జనం చేస్తుంటారు. ఇక సామాజిక ప్రాముఖ్యత, వినాయక శక్తివంతమైన మంత్రాలు ఆయన స్తుతించడానికి వక్రతుండ మహాకాయ అనే మంత్రాలు ఉన్నాయి. ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాలతో పఠిస్తారు అందరు కూడా. ఇక వినాయక చవితిని కులమత జాతి భేదం లేకుండా అందరు జరుపుకుంటారు. ఈ యొక్క విఘ్న అన్ని దేవతలు వేరు, విఘ్నేశ్వరుడు మాత్రము ప్రతి ఒక్క దీనికి ఈ యొక్క ఈ వినాయక చవితికి కులము లేదు, మతము లేదు, జాతి భేదం లేదు, అందరూ కూడా జరుపుకుంటారు. సంక్షిప్తంగా గణపతి అంటేనే అడ్డంకు తొలగించేవాడు, అన్ని శుభకార్యాలకు ఆరంభములో పూజ అందుకునేవాడు విఘ్నేశ్వరుడు. జై గణేశ భగవానికి జై. శ్రీ ఒక పార్వతీ ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో దాదాపుగా పదకొండు సంవత్సరాల నుండి బ్రహ్మాండంగా ప్రతిరోజు తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అంటే పదకొండు రోజులు మాది అన్ని నవరాత్రులు ఉన్నాయి. కానీ ఈ పదకొండో రోజు మాత్రం అంటే అనంత పద్మనాభ యొక్క అనంత పద్మనాభ యొక్క రోజు నాడు ఈ స్వామివారిని నిమజ్జనం చేసుకుంటాం. అంటే పదకొండు రోజులు చేసుకుంటాం. అనంత చతుర్దశి నాడు స్వామివారిని నిమజ్జన కార్యక్రమం ఉంటుంది, చేస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఒక కార్యక్రమం, ఆ గరికార్చన కావచ్చు, పుష్పార్చన కావచ్చు. ఈ ప్రతిరోజు ఈ సంవత్సరం లింగార్చన కార్యక్రమం పెట్టుకున్నాం, ఒకరోజు చండీ హోమం పెట్టుకున్నాం. ఇలా ప్రతిరోజు ప్రతిరోజు కార్యక్రమం చేసుకుంటూ ఉంటున్నాం. జయ గణపతి భగవానికి.
పదకొండు సంవత్సరాల వీళ్ళ ఫ్యామిలీ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత పదకొండవ సంవత్సరం అవుతుంది తప్పేసి పదకొండు లక్షలతో పదకొండు లక్షలతో ఈ యొక్క అలంకరణ చేశామని చెప్పేసి అసోసియేషన్ సభ్యులు చెప్తున్నారు. జిల్లా వ్యాప్తంగా చూసినటువంటి సంగారెడ్డిలో అడవిని ఏదైతే వన్య సంరక్షణకు నిలయంగా అక్కడ కూడా వన మహోత్సవంగా మండపాన్ని తిరగదిద్దారు. ఈ గజ్వేల్లో చూసినటువంటి పత్రి ఆకులతోని ఈ మోతుకాకులతో అలంకరణ చేసి అక్కడే మండపాన్ని ఏర్పాటు చేశారు. ఈ దుబ్బాకలో చూసినటువంటి బాల్యంలో ఫోన్లు వద్దు భవిష్యత్తు ముద్ద అనే నినాదంతో సామాజిక దృక్పథంతో కూడా అలంకరణ చేసి మండపాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పూలతో తొమ్మిది రకాల పిండి వంటకాలతో పూజలు చేసి గణపతి యొక్క భజనలు చేసి భజన కార్యక్రమం చేసి విద్యుత్ దీపాలను అలంకరణ చేసి పూజలు చేసుకుని చెప్పేసి మనతోని అసోసియేషన్ సభ్యులు తెలుపుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా నైన్, Siddipet.